హాయ్ అండి, నేనండి మీ న్యూస్ ప్రజెంటర్ కళ్యాణి అండి. ఈరోజు చూడండి నేను ఎక్కడ కూర్చున్నాను, మా చిక్కుడు చెట్టు దగ్గర కూర్చున్నానండి. ఇది ఒక వెరైటీ చిక్కుడు అండి. ఇది రేర్ యూనిక్ వెరైటీ అని చెప్పుకోవచ్చండి. ఇది బ్రైట్ పర్పుల్ కలర్ చిక్కుడు అండి. ఇది అసలు మనల్ని అలా కలర్తోనే అట్రాక్ట్ చేస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఈ రేర్ వెరైటీ పర్పుల్ చిక్కుడు బాగా కాసిందండి. ఈ వీడియో హార్వెస్ట్తో పాటు ఆరోగ్య బెనిఫిట్స్ అవన్నీ కూడా నేను వీడియోలో చెప్తానండి. మీరు స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి. ఇది చూడండి, ఇది కొంచెం ముదిరిపోయిందనమాట, ఇది ఇంకా పనికిరాదు. సో ఇంకా చాలా ఇవి చూడండి గుత్తులు గుత్తులు అనమాట. ఇవన్నీ కొంచెం ఇంకా విత్తనాలు కట్టలేదు, విత్తనాలు కట్టిన మటుకి కోస్తానండి నేను. ఈసారి వచ్చినప్పుడు అవి మళ్ళీ కోసుకోవచ్చు అనమాట. చూసారా ఎలా గుత్తులు గుత్తులు కాస్తాయో అసలు. నేను యాక్చువల్గా ఇది నాకు తెలిసి ఇది మార్చ్లో పెట్టానండి నేను. మార్చ్లో పెడితే జూన్కి పూమొగ్గలు వచ్చేసాయి అనమాట. జూలైకి కొంచెం కాయలు పట్టడం స్టార్ట్ అయిపోయిందనమాట. హార్వెస్ట్కి వచ్చాయి. నేను జూలై ఫస్ట్ వీక్లోనో ఎప్పుడో వచ్చాను, 11వ తారీఖు ఎప్పుడో మళ్ళీ మొన్న వెళ్ళాను అనమాట. చూడండి కలర్ చూడండి అసలు ఎంత బాగుంటుందో, అసలు ఎంత అందంగా అల్లుకుందంటే చాలా బాగుందనమాట. మనం ఆర్గానిక్గా పెంచుకుంటాం కదండి, అసలు కాయ కూడా చాలా హెల్దీగా వచ్చిందనమాట. కాయ చూడండి, విత్తనాలు చూడండి, పైకేమో ఇది పర్పుల్ కలర్లో ఉంటుందండి, లోపల వచ్చేసేసి గ్రీన్ కలర్లో ఉంటుందన్నమాట. ఈ చిక్కుడు వెరైటీ అలాంటి వెరైటీ అనమాట. మనకి ఎప్పుడైనా సరే చిక్కుడనే కాదండి, ఎనీ వెజిటబుల్ ఎనీ ఫ్రూట్ ఏదైనా సరే అండి, డార్క్ కలర్ అనేది మన ఆరోగ్యానికి చాలా బెనిఫిట్ అండి, చాలా మంచి చేస్తాయి అన్నమాట. ఎందుకంటే షుగర్ పేషెంట్స్ కానీ వేరే వాటికి కానీ డార్క్ కలర్ అనేది డాక్టర్స్ కూడా అదే చెప్తారు, డార్క్ కలర్ ఏదైనా తినండి అని. షుగర్ పేషెంట్స్కి ఎస్పెషల్లీ డార్క్ కలర్ తినమని, బీట్రూట్, క్యారెట్ ఇలాంటి అన్నీ వైట్ కలర్ ఫుడ్ అంతా అవాయిడ్ చేయమని చెప్తారు కదా. అట్లాగే ఇదంతా కూడా ఆరోగ్యానికి చాలా మంచిదన్నమాట. చూడండి పైన ఇవన్నీ ఫ్లవర్ స్టేక్స్ అనమాట. ఇవి ఇవన్నీ ఇట్లా దానికి ఎంత ఫ్లవర్స్ వస్తాయి. అదేమిటో చిన్న చిన్న పురుగులు కూడా ఉన్నాయండి, వాటికి పట్టుకుని వాటన్నిటిని తీసేసాను అనుకోండి. దీని స్టెమ్ కూడా చూసారా ఎట్లా ఉందో, పర్పుల్ కలర్లోనే ఉంటుంది. ఈ చిక్కుడు స్టెమ్ కూడా పర్పుల్ కలర్లోనే ఉంటుంది అనమాట.
నేను ఫర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ వాడకుండా పెంచానండి. చూడండి ఎంత అందంగా అల్లుకుందో. ఇవి చూసారా? ఇవి ఇలా <clears throat> ఒక వారం ముందు వచ్చినట్లయితే నాకు ఈ కాయలన్నీ దొరికాయండి. కాకపోతే అన్నీ ఎండిపోయాయి అన్నమాట. ఏం పర్వాలేదు, ఇవన్నీ నేను వేరే వాళ్ళకి సీడ్స్ కావాలన్న వాళ్ళకి ఇస్తానండి. ఏముందండి, మనం పెంచుకున్నది వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు పెంచుకుంటే కూడా మనకి చాలా సంతోషంగా ఉంటుంది. నాకైతే చాలా సంతోషంగా ఉంటుందండి. నేను ఇచ్చిన మొక్క కానీ ఏదైనా సీడ్ కానీ వాళ్ళు పెంచి వాళ్ళు కూడా దాన్ని హార్వెస్ట్ తీసుకున్నారంటే నాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అందుకని నేను ఇవి కూడా ఎవరికైనా కావాలంటే తప్పకుండా నేను పంపుతానండి. నేను మీకు ఇంకా దీని ఆరోగ్య బెనిఫిట్స్ చెప్తా అన్నాను కదా నేను. పర్పుల్ చిక్కుళ్ళో అండి ఫుల్ ఫైబర్ ఉంటుందండి. మిగతా వాటికంటే కూడా ఇందులో ఫైబర్ ఎక్కువ ఉంటుందంటారు. ఈజీగా డైజెస్ట్ అవుతుంది. ఇంకా దీనిలో సి విటమిన్ ఉంటుందంట, బి విటమిన్ ఉంటుంది, యాంటీఆక్సిడెంట్స్ ఉంటాయి, ఇవన్నీ ఉంటాయన్నమాట. బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్ అవుతుందని విన్నాను. షుగర్ లెవెల్స్ కంట్రోల్ అవుతాయి. ఎస్పెషల్లీ వెయిట్ లాస్ వాళ్ళకైతే మటుకు చాలా మంచిదంటండి ఈ చిక్కుడు. ఉడకబెట్టుకొని తిన్నా కూడా చాలా మంచిదంట. చూడండి, ఇంట్లో చూస్తుంటే నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందంటే, అంతే కదా, మనం ఆర్గానిక్గా పెంచుకొని మనం పండించిన పంట మనం వండుకొని తింటే ఆ హ్యాపీనెస్ వేరు కదా. అయితే దీనికి ఒక చూడండి ఎన్ని కాయలు దొరికాయి చూసారా, ఒక పావు కిలో దాకా దొరికాయండి. అన్నీ ముదిరిపోయాయి. దీనికి మించి ఒక స్పెషాలిటీ చెప్పాలండి మీకు నేను చిక్కుడు చెట్టు గురించి. ఏంటంటే చిక్కుడు చెట్టు మనకే కాదండి, నేల తల్లికి కూడా అది మేలు చేస్తుంది. ఎందుకంటే మన చిక్కుడు చెట్టుకి వేళ్ళు ఉంటాయి కదా, వాటికి కణుపుల్లాగా ఉంటాయండి. అవి బయట గాలిలో ఉన్న నైట్రోజన్ని తీసుకుని అవి నేలకి అందిస్తాయన్నమాట. నైట్రోజన్ మనకి ఎక్కడ దొరుకుతుంది యాక్చువల్గా? మనకి రెయిన్లో వాటిలో దొరుకుతుందన్నమాట. అట్లా అన్నమాట. ఇది చూసారా, ఇది పర్పుల్ చిక్కుడు. ఇది గుజరాత్ చిక్కుడు అండి. ఇది మీకు తెలుసు కదా, ఆల్రెడీ నేను ఒక షార్ట్ పెట్టాను దీనిది, బాగా వైరల్ అయింది. ఇది చాలా బాగుంటుందండి, కర్రీ కూడా చాలా బాగుంటుంది. లైట్ బేబీ పింక్ కలర్లో ఉంటుందన్నమాట. ఇది ఎంత బాగుంటుందంటే టేస్ట్ కూడా కూర చాలా బాగుంటుందండి. గుత్తులు గుత్తులు పూస్తుందన్నమాట. ఇది పర్పుల్ చిక్కుడులాగా ఓ అల్లుకుపోదండి. యాక్చువల్గా ఇది ఇప్పుడు క్రాప్ అంతా మనం అంతా కోసేస్తాం కదా, ఆ ఫ్లవర్ ఆ కాయలు వచ్చిన కొమ్మలన్నీ మనం కట్ చేసేస్తే మళ్ళీ కొత్త కాయలు వచ్చి మళ్ళీ బాగా పెరుగుతుందనమాట. ఇది చూసారు కదా, ఎండిపోయినవి కూడా కొన్ని ఉన్నాయండి. అవి కూడా సీడ్స్కి ఉంచేసేసి ఎండబెట్టేస్తాను. ఎవరైనా అడిగితే పంపుతానండి. చాలా చూడటానికి చిన్న చిక్కుడు చెట్లా ఉంది కానండి, చాలా కాయలు ఉన్నాయండి దీనికి. ఇంకా నన్ను సీడ్స్ గురించి అడుగుతున్నారు కదండి మీరు. సీడ్స్ అడిగితే నేను ఎలా పంపించగలను? నాకు అడ్రస్ పెట్టాలి కదా. అడ్రస్ పెడితే నేను పోస్ట్లో వేసేస్తాను, నాకేం ప్రాబ్లం లేదు. వాటితో పాటు ఇవి కూడా తలా ఒక చిక్కుడు వేసి నేను మీకు పంపుతానండి. చాలా చక్కగా కాస్తాయండి ఇవి, అందులో డౌటే లేదు మీకు. ఇవి అయితే 365 డేస్ కాస్తుంది అనమాట చిక్కుడు. అండ్ ఏంటంటే ఇందులో స్పెషాలిటీ, మన కణుపు చిక్కుడు ఉంటుంది కదా, మనకి ఊళ్ళల్లో ఉంటాయి కణుపు చిక్కుడు, 3 విత్తనాలు 4 విత్తనాలు ఉంటాయి. సేమ్ అదేనండి, కాకపోతే కలర్ చేంజ్ అనమాట. మీకు చెప్పా కదా కలర్డ్ ఏదైనా మంచిదే అని చెప్పాను కదా నేను. ఇంకా చూడండి ఎన్ని కాయలు దొరికినాయో. ఇంకా ఇక్కడ ఉన్నాయండి బోల్డ్ కాయలు ఉన్నాయి ఇక్కడైతే, ఇంకా గుత్తులు గుత్తులు ఉన్నాయన్నమాట. సో మీరు నాకు అడ్రస్ పంపారంటే నేను తప్పకుండా మీకు పంపిస్తానండి. ఇది కూడా సేమ్ అండి, హనీ చిక్కుడులాగానే మనం ఫ్రై చేసుకొని తిన్నా బాగుంటుంది, టమాటా వేసి వండుకున్నా బాగుంటుంది. ఇంకా ఉడకబెట్టి ఎండిపోయినవి ఎక్కువ కాయలు ఉన్నాయనుకోండి, చక్కగా ఆ బీన్స్ అన్నీ తీసేసేసి ఆ విత్తనాలన్నీ తీసేసేసి నానబెట్టి ఉడకబెట్టి కొంచెం ఫ్రై చేసుకొని తిన్నా కూడా మనకి చాలా ప్రోటీన్ అందుతుంది, పిల్లలకు కూడా చాలా మంచిది కదా. ఇప్పుడు డాక్టర్స్ చెప్తున్నారు కదా, ఎవ్రీడే ఈవినింగ్ ఒక బాయిల్డ్ పల్లి ఆర్ బీన్స్ కానీ అండ్ మన శనగలు కానీ ఏ ఒకటి తినాలని చెప్తున్నారు కదండి. సో అట్లా అందరూ కూడా పెంచుకొని తింటే బాగుంటుందండి. మీరు కిందే వేయక్కర్లేదు ఈ పర్పుల్ చిక్కుడు అయితే మటుకు. మీరు ఒక గ్రో బ్యాగ్లో, పెద్ద గ్రో బ్యాగ్లో వేసుకున్నా ఓకే, 18 ఇంచెస్ పాట్లో వేసుకున్నా మీకు 2 ఏళ్ళు ఖచ్చితంగా ఉంటుందండి. ఎప్పుడు మీరు ఇది కట్ చేయంగానే మళ్ళీ మీకు కాయలు వచ్చేస్తాయి అన్నమాట. చూడండి అసలు కాయలు కింద కూడా ఎన్ని ఉన్నాయి, ఎంత ఉందో చూడండి. చెట్టు ఎక్కువే ఉండదండి, కానీ అరకిలోకి తక్కువ ఇవ్వదన్నమాట. అంత బాగా కాస్తుందన్నమాట ఈ చెట్టు. ఇంకా దీనిలో ఉన్న యాంటీఆక్సిడెంట్స్ వల్ల కూడా రోగనిరోధక శక్తి కూడా బాగా కాస్తుంది. ఇది కూడా రేర్ కలర్ అండి. ఎంత రేర్ కలర్ అంటే అబ్బా భలే చూడ్డానికి భలే ముద్దుగా అనిపిస్తుంది అనమాట ఈ కలర్. అదేమో డార్క్ కలరు, ఇదేమో పింక్ కలర్ అనమాట. ఇందులో విత్తనాలు వచ్చేసేసి బ్లాక్ కలర్లో ఉంటాయి అన్నమాట. చూడండి ఎన్ని కాయలు దొరికినాయో చూసారా, అవి చాలా బాగుంది కదా. చూసారు కదా, మొత్తం దగ్గర దగ్గర ఒక 400 గ్రామ్స్ దాకా దొరికాయండి. చూడండి ఎలా ఉంది, నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మొక్కల్ని నాటుదాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం.